ప్రేక్షక మహాశయులందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి శుభాభినందనాలు. నా పేరు Ippili Narasimha Sharma. గతంలో ఈ ఛానల్ ద్వారా నేను మీకు అనేక విషయాలు తెలియజేశాను. జ్యోతిష్య శాస్త్ర పరంగా నేను మీకు సుపరిచితుడినే. ఇవాళ ఒక ఒక మంచి విషయాన్ని మీ ముందుంచాలనే సంకల్పంతో నేను ఈ వీడియో చేస్తున్నాను. మన దైనందిన జీవితాల్లో కొన్ని మార్పులు వచ్చాయి. ఆరోగ్యకరమైన వాతావరణం కొంతవరకు మనం కోల్పోతున్నాం దినదినాభివృద్ధిగా. అయితే ఏంటంటే ఈ సమయంలో మనం కొన్ని అలవాట్లని ఎందుకు మనం కోరి తెచ్చుకొని అనారోగ్యం పాలవుతున్నాం అన్నది కొంచెం పెద్దవాళ్ళు చెప్తుంటారు. తర్వాత కొంత మనం జాగ్రత్త పడక కొన్ని రకాలుగా ఇబ్బందులు పడుతున్నాం అన్నది కూడా మనకి తెలుసు. అయితే దీనికి ధర్మశాస్త్రమే చెప్తుంది, కలో పంచసహస్రాన్ని జాయితే వర్ణ సంకరహ నిస్సార పృథివీ నిరౌషధలత నీచ మహత్మ్యం గత అని. కలియుగం వచ్చి ఐదు వేల సంవత్సరాలు అయినప్పుడు ఆటోమేటిక్గా అంటే స్వభావసిద్ధంగా ఆ కలియుగంలో ఉండేటువంటి అనేక రకాల దౌర్భాగ్యాలు అనేవి కూడా పుడతాయని చెప్పేసి ధర్మశాస్త్రమే చెప్తుంది. కలో పంచసహస్రాన్ని ఐదు వేల సంవత్సరాలు కలియుగం దాటిన తర్వాత జాయితే వర్ణ సంకరహ నిస్ అంటే వర్ణ సంకరం అంటే పెద్ద చిన్న తారతమ్యాలు ఉండవు. తర్వాత వైవాహిక జీవితంలో కూడా బావి వరుసలు ఉండవు. ఆ తర్వాత అనేక రకాలుగా మనం విచ్చలవిడితనం ఎక్కువైపోతుంది. ఆ వివాహ వ్యవస్థలో కూడా కొన్ని రకాల ఇబ్బందులు కలుగుతాయి. దాని ద్వారా ఆలోచన శక్తి నశించి వైవాహిక జీవితంలో మాధుర్యాన్ని కోల్పోయి కొంతమంది అనేక రకాల ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి ఇటువంటి విపరీత పరిణామాలన్నీ కారణం ఏంటంటే పెద్దవాళ్ళ తాలూకా అభిప్రాయానికి పిల్లలు గౌరవించక, పిల్లలకి తగినట్టుగా పెద్దవాళ్ళు కూడా నడుచుకోక అనేక రకాల ఇబ్బందులు కూడా మనకి ఎదురు చూస్తున్నాయి. అవన్నీ కూడా వివాహ వ్యవస్థలో కూడా చాలా వరకు కూడా ఇప్పుడు ప్రపంచం చాలా తారుమారుగా ఉంది. అది మనం గమనించవలసిన విషయం. కాబట్టి వీటిని మనం జ్ఞానంగా ఆలోచించి కొన్ని కొన్ని ధర్మాలను మనం పాటించగలిగితే మన జీవన సరళి కొంత నల్లేరు మీద బండి నడిచినట్టుగా సాగుతుందనేది పెద్దవాళ్ళు అంటారు. నిస్సార పృథివీ, కలియుగ ఐదు వేల సంవత్సరాలు వచ్చిన తర్వాత పృథివీలో భూమిలో సారం ఉండదట. అందులో ఏ మొక్క వేసినా సరే సారవంతమైనటువంటి వాతావరణంలో అది పెరగదు. దీని ఔషధలత కాబట్టి ఏ ఆకు చూసినా సరే ఔషధ గుణాలు కలిగే ఉంటాయి. అంటే అమంత్రం అక్షరం నాస్తి నాస్తి మూల మనౌషధం అయోగ్య పురుషో నాస్తి యోజక తత్ర దుర్లభ అంటుంది ధర్మం. అంటే ఏ ఆకు కూడా ఆయుర్వేదం కలిగే ఉంటుంది. అమంత్రం అక్షరం నాస్తి, ఏ ఒక్క అక్షరం కూడా అది మంత్రంతో సమానమై ప్రభావితం అవుతుంది. నాస్తి మూల మనౌషధం, అదే ఆకులు ఏ ఆకు కూడా ఔషధం కాని లేదు. అయోగ్య పురుషో నాస్తి, ఎవరికోరికి ఏదో ఒక టాలెంట్ అనేది ఉంటుంది. వాళ్ళు అది బయట పెట్టక వాళ్ళు అలా తయారవుతుంటారు. ఇతరులు చెప్పింది వినక వాళ్ళు అలా తయారవుతారేమో కానీ ప్రతి ఒక్క ఒక వ్యక్తి కూడా ప్రజ్ఞావంతుడే అంటుంది ధర్మశాస్త్రం. వాళ్ళకి ఏదో ఒక విధంగా బతకడానికి ఒక చిన్న తెలివితేటలు అనేవి మాత్రం ఉంటాయి. యోజక తత్ర దుర్లభ, వారిని మరల్చుకోవాలి, అది గమనించాలి, కొంచెం వాళ్ళకి వైజ్ఞానికంగా ఎదగనివ్వడానికి మనం ప్రోత్సహించాలి. ఈ ప్రకారంగా చేసినట్లయితే కొన్ని బాగుంటాయని చెప్పేసి పెద్దవాళ్ళు అంటారు. అయితే ఇప్పుడు వినేవాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు కాబట్టి ఇలాంటివన్నీ కూడా దూరం అయిపోయాయి. అయితే ఈ కలియుగుల్లో మాత్రం కొన్ని రకాల వైపరీత్యాలు మాత్రం చాలా దారుణంగా ఉన్నాయి. ఆ దారుణమైన పరిస్థితులన్నీ కూడా గృహస్థ వాతావరణంలో కొన్ని రకాల ఇబ్బందులు ఉన్నాయి. పెద్ద చిన్న గౌరవాలు లేవు. తర్వాత పిల్లల్లో సరైనటువంటి విజ్ఞానమైనటువంటి వాతావరణంలో వాళ్ళు పెరగటం లేదు. స్పీడ్ యోగం అయిపోయింది. కాబట్టి ఇవన్నీ కూడా రేపటికి పరిణామాలుగా, విష పరిణామాలుగా మనకు పరిగణిస్తాయి. కాబట్టి అది మనం పెద్దవాళ్ళందరం కూడా గమనించి ఒక సక్రమైన మార్గంలో ఒక కుటుంబ వ్యవస్థ తీసుకురావడం అనేది పెద్దవాళ్ళు చేయవలసినటువంటి పని. ఆ చేయాలనుకుంటే తప్పనిసరిగా యూత్ తప్పనిసరిగా పెళ్ళి కోడలు కానీ, కొడుకు కానీ, కూతురు కానీ, అల్లుడు కానీ, మరి ఏ ఇతర కుటుంబ సభ్యులందరూ కూడా పెద్దవాళ్ళ మాట గౌరవించాలని వినేటువంటి వాతావరణం పిల్లలకు కల్పించినప్పుడు ఆ కుటుంబ వ్యవస్థ బాగుంటుందని చెప్పేసి కూడా ధర్మశాస్త్రం చెబుతుంది. కాబట్టి ఇవన్నీ కూడా నశించిపోతున్నాయి. ఈ వైపరీత్యానికి రేపొద్దున్న ఈ యువతరం ఎలా తయారవుతుందో, దానికి తగినట్లుగా విష పరిణామాలు ఎలాగుంటాయో, దాని నుంచి ఎన్ని వ్యవస్థలు మనం కోల్పోతామో అన్నది మనం ముందుగానే గమనించాలి. కాబట్టి ఆ విధంగా మనం కుటుంబ వ్యవస్థను మాత్రం కొంచెం సరిదిద్దుకునే ప్రయత్నం మనం చేసినప్పుడు ఒక మంచి కుటుంబంగా మన కుటుంబంలో సభ్యులు తయారవుతారన్నది నిర్వివాదాంశం. కాబట్టి ఇలాంటి ధర్మాలన్నీ కూడా మనం చేజార్చుకోకూడదు. చాలా మంచి విషయాలు ఉన్నాయి. ఉదాహరణ చెప్పాలంటే ప్రకృతిని మనం ప్రేమిస్తాం, ఆ ప్రకృతిలోనే మనం బ్రతుకుతున్నాం, ఆ ప్రకృతి కాపాడుకోవాల్సిన బాధ్యత మనకంటూ ఉంటుంది. కాబట్టి దానికి ఏంటన్నాడంటే కూపోదకం వటశ్ఛాయ తాంబూలం తరుణీభుజం శీతకాలే భవేదుష్ణం ఉష్ణకాలే చ శీతలం అని ఒక శ్లోకం ఉంది. కూపోదకం ఇప్పుడంటే లేవు, బోరింగులు వచ్చేస్తున్నాయి, ఇంట్లోకి నీళ్ళు వచ్చేస్తున్నాయి. కానీ కూపోదకం అంటే మంచి ఎండలో ఉన్నప్పుడు నూతి నీరు తాగితే అమృతంలా ఉంటుంది. అప్పుడన్నీ నూతులే ఉండేవి, అప్పట్లో పుట్టిన శాస్త్రం ఇది. నూతి నీరు ఎండాకాలంలోని చల్లగా ఉంటాయి. కూపోదకం వటశ్ఛాయ. అయితే ఏంటవుతుంది? వటశ్ఛాయ మర్రి చెట్టు నీడ, తాంబూలం మనం వేసుకున్న తాంబూలం, తరుణీ భుజం, దానికి ఒక పదం ఉంది, అది చెప్పకూడదు సభాముఖంగా, తరుణీ భుజం అని చెప్పుకోవచ్చు. శీతకాలే భవేదుష్ణం ఉష్ణకాలే శీతలం. అది శీతాకాలంలోని వెచ్చదనాన్ని ఇస్తాయి, వేసవికాలంలోని మంచి మంచి చల్లదనాన్ని ఇస్తాయి. కాబట్టి ఇవన్నీ కూడా ప్రాకృతిక ధర్మాలు ఏవి కూడా మారలేదు. కాబట్టి ఆ ప్రాకృతిక ధర్మాలన్నీ కూడా మనం ఏంటంటే చెట్లు నరికేసి తర్వాత నూతులు నూతులు లేకుండా చేసి జలవనరుల్ని మనం ఇష్టానుసారంగా వాడి అనేక రకాలుగా ప్రకృతిని మనం నాశనం చేస్తున్నాం. కాబట్టి ఎంతో ఎంతో ప్రయత్నాలు అనేవి కూడా జరగాలి. ఈ వీటి తలక పల్లెటూరు వాతావరణంలో ఇప్పుడు చాలా వరకు కూడా మంచి మంచి ఈ నూతులు, తర్వాత మర్రి చెట్లు, ఆ తర్వాత అనేక రకాలుగా వాళ్ళు ప్రకృతిని కాపాడుకుంటూ వస్తున్నారు. ఇలాంటి ధర్మాలన్నీ కూడా మనం నేర్చుకోవాలి. చాలా విషయాలు మనకు ఉన్నాయి. ఇప్పుడు ఏంటంటే అదృ అదృష్టం కొద్దీ మనం చెప్పవలసిన విషయం ఏంటంటే మనకి సహకరించడానికి మంచి మీడియా ఉంది. ఆ సైన్స్ కనిపెట్టిన మంచి మీడియా ఉంది. ప్రజలందరికీ కూడా క్షణాల్లో చేరిపోయే అవకాశాలు ఉన్నాయి. ఇటువంటప్పుడు కొన్ని కొన్ని పాతబడిపోయినటువంటి ధర్మాలను మనం వెలికి తీసుకొచ్చి ఇలా తీసుకు తెలుసుకున్నప్పుడు దీనికి కొంతవరకు అందరూ కూడా జిజ్ఞాసను కల్పించుకొని ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఒక మంచి విషయాన్ని వినడానికి మనం తప్పనిసరిగా పాల్గొనేటట్టు మీ తాలూకా ప్రోత్సాహం ఉన్నట్లయితే ఇంకా చాలా విషయాలు కూడా నేను తెలియజేయడానికి సంకల్పంతో ఉన్నాను. చాలా చాలా మంచి విషయాలు ఉంటాయి, అవి పురాణోక్తంగా ఉంటాయి, అన్ని నిక్షిప్తమై ఉన్నాయి, పుస్తకాలు ఎవరు వాడడం లేదు. అందు కాబట్టి మనం కొత్త తరానికి మాత్రం కొన్ని కొన్ని ధర్మాలని, కొన్ని కొన్ని విషయాల్ని మనం చెప్పవలసిన ధర్మం మాకుంది. కాబట్టి దాన్ని ప్రోత్సహించవలసిన ధర్మం మీకుంటుంది. మళ్ళీ మరో మంచి టాపిక్తో మరొకసారి వీడియో చేస్తాను. తప్పకుండా సెలవు. మీ Ippili Narasimha Sharma.